అందరికీ నమస్కారం. పక్కా కొలతలతో పచ్చళ్ళు సిరీస్లో ఇప్పుడు మనం చూడబోయే పచ్చడి కాలీఫ్లవర్ పచ్చడి. కాలీఫ్లవర్, దొండకాయ ఇలాంటి పచ్చళ్ళు పచ్చివాటితో పట్టుకుంటున్నప్పుడు పంటి కింద క్రంచీ క్రంచీగా తగులుతూ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పచ్చడిని ట్రై చేసి తీరాలి. ముందుగా ఒక కాలీఫ్లవర్ని తీసుకుని కర్రీకి, మంచూరియాకి ఆ పువ్వుని చిన్న చిన్న ముక్కలుగా ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ జాగ్రత్తగా చూసుకుని కోసుకోవాలండి, ఎందుకంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయి అందులో. సో మనం కోసేటప్పుడు కనబడిపోతాయి మనకి. ఇలా చిన్న చిన్న పువ్వుల్లాగా తీసుకుని కోసుకున్నాం అనుకోండి, మీకు ఎక్కడైనా పురుగు ఉంటే కూడా కనబడుతుంది. సో అవన్నీ నీట్గా తీసేసుకుని, కడగకూడదండి, కడిగితే పచ్చడి తొందరగా పాడైపోద్ది. ఇది నిలవ పచ్చడి కాబట్టి కడగకుండా మీకు కొంచెం డస్టీగా ఏమన్నా అనిపిస్తే చిన్న క్లాత్తో తుడుచుకుంటూ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలు కేజీ వరకు అయితే కేజీ ముక్కలకి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని ఎంత వేసుకోవాలో చెప్తానండి ఇప్పుడు నేను. కేజీ ముక్కలకి పావు కిలో ఉప్పు పడుతుందండి. కానీ ఉప్పు మొత్తం ఇప్పుడే కలపకూడదు. చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని వాటిని మంచిగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల తర్వాత వాటిని మళ్ళీ వేరే ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసుకోవాలి. చూసారు కదా, ఉప్పు లైట్గా కరుగుతుంది. ఉప్పు మొత్తం ఇప్పుడే వేసేయకూడదండి, కొద్దిగా ఉప్పు మాత్రమే కలుపుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లోకి చింతపండు తీసుకోవాలండి. చింతపండు కూడా కేజీ ముక్కలకి పావు కిలో చింతపండు పడుతుంది. ఆ చింతపండు మునిగేలాగా వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి.
దానికి చూపిమంటాడేమో, ఇది ఎత్తుకెళ్ళి అందులో పెడుతుండే.
చక్కగా ఉడకనివ్వాలండి చింతపండుని. సో ఇట్లా ఉడుకుతున్నప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం కదా పావు కిలో ఉప్పు కావాలని, కొద్దిగా ఉప్పు తీసి అందులో కలుపుకున్నాము.
ఓకేనా?
సో మిగతా ఉప్పు అంతా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో కూడా చిటికెడు పసుపు యాడ్ చేసుకుని పులిహోర కోసం ఎలా అయితే దగ్గరకు వచ్చేదాకా ఉడకబెట్టుకుంటామో అలా దగ్గరకు వచ్చేంత వరకు చింతపండుని ఉడకబెట్టుకోవాలి. ఉప్పు అంతా కరిగిపోతుందండి ఇందులో. చూసారు కదా చింతపండు, ఆ బౌల్లోకి చింతపండు తీసుకుని మీరు ఏదైనా స్పూన్తో కానీ గరిటతో కానీ కలుపుకోవచ్చు. మా అమ్మ రోకల బండతోనే కలిపిద్ది. సో ఇప్పుడు పచ్చికారం యాడ్ చేసుకోవాలండి. పచ్చికారం కూడా మనకి పావు కిలో వరకు పడుతుందండి. పచ్చికారం అంటే తెలుసు కదా, పచ్చడికి వాడుకునే కారాన్ని వాడుకోవాలి. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియోలో చూసి చేసుకోండి. వాటితోనే పట్టుకోండి పచ్చళ్ళన్నీ. సో ఇప్పుడు ఆ చింతపండు కారం ఆ కలిపి ఉన్న దాంట్లో మనం ఆల్రెడీ ఉప్పు పసుపు వేసుకుని కలుపుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలను వేసుకుని కలుపుకోవాలి. ఆ చింతపండు ఉప్పు ఇవన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అవన్నీ అందులోకి వెళ్ళి మంచిగా ఊరుతుంది పచ్చడి. పాతి గ్రాముల ఆవాలు తీసుకుని లైట్గా వేడి చేసి పక్కన పెట్టండి. పాతి గ్రాములు మెంతులు కూడా తీసుకుని లైట్గా వేడి చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఆ రెండింటిని కలిపి మిక్సీలో మెత్తగా పొడిగొట్టుకోండి. ఇదే ఆవపిండి అయినా మెంతిపిండి అయినా రెండు కలిపి ఇదేనండి. సో ఇప్పుడు మనం దీన్ని వాడుకోవాలి. మనం కలుపుకున్న ముక్కల్లోనే ఇప్పుడు ఈ పొడిని కలుపుకోవాలండి. మొత్తం కలిపి కేజీ ముక్కలకి యాభై గ్రాముల వరకు ఈ పొడిని తీసుకుని అందులో కలుపుకోవాలి.
చక్కగా మొత్తం ఆ పిండి కూడా ఆవపిండి కూడా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్. మీరు మార్నింగ్ కలుపుకుంటే ఆఫ్టర్నూన్ వరకు, ఆఫ్టర్నూన్ కలుపుకుంటే ఈవినింగ్ వరకు. నాలుగైదు గంటలు అయిపోయింది కదండి. ఇప్పుడు తిరగమూత వేసుకోవాలి. తిరగమూత వేసుకోవడానికి మీరు అరకిలో శనగ నూనె తీసుకోవాలి. శనగ నూనెలో ఆవాలు, సాయమినపప్పు, పచ్చెనపప్పు మూడు కూడా వంద వంద గ్రాములు, యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఎప్పుడైనా సరే పచ్చడిలో తీసుకునేటప్పుడు చక్కగా పైన పొట్టు ఒలుచుకుని మాత్రమే వాడుకోవాలండి. ఎనిమిది నుండి పది ఎండుమిరపకాయలు, రెండు నుంచి మూడు రెబ్బలు కరివేపాకు, ఇవన్నీ వేసుకుని మంచిగా ఏగనిచ్చి, ఏగిన తర్వాత దింపుకొని పోపు చల్లారనివ్వాలండి. చక్కగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ముక్కల్లో ఈ తిరగమూతను కలుపుకోవడమేనండి. సో చూశారు కదా, నాలుగు నుంచి ఐదు రోజులు ఉంచితే ముక్కలు మంచిగా ఊరి, చెప్పాను కదా క్యాలీఫ్లవర్ కానీ దొండకాయ కానీ ఇలాంటివి నాలుగైదు రోజుల తర్వాత ఊరిన తర్వాత కూడా ఆ ఉప్పు ఆ టేస్ట్ అన్నీ మంచిగా ఊరతాయి, కానీ క్రంచీ క్రంచీగానే ఉంటాయి. సో మంచి టేస్ట్ వస్తుంది. సో చూశారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత పచ్చడి ఎలా ఉందో.
ఏంట్లో ఆవాలు కనపడతలే నాకైతే.
ఆవాలు అసలు కనపడటం ఆవాలు మంచిగా
రైస్లోకి కానీ ఏదైనా టిఫిన్స్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి.